హలో నమస్తే, welcome to Sri manideepeswari channel. ఈరోజు నేను మీకు ఒక కొత్త వంటను పరిచయం చేయబోతున్నానండి. ఏం లేదండి, డైలీ రొటీన్గా తిని తిని మనకు అల్ వే కొత్తగా ట్రై చేద్దాము అనేసి ఒక ఆలోచన వచ్చింది. అందులో రోజు ఏం టిఫిన్ చేయాలి ఏం టిఫిన్ చేయాలి ఉప్మా, దోశ, చపాతీ, పూరి ఇలాగ డైలీ రొటీన్ అయిపోయాయి కదా అని నేను కొత్తగా ఈ ఆలోచన చేశాను. చాలా బాగా వచ్చాయి, చాలా రుచిగా ఉన్నాయి. అవే ఆవిరి మసాలా దోశలు. మసాలా వేసి ఆవిరి పట్టి దోశల్లాగా చేసుకున్నాం అన్నమాట. దాంట్లోకి పల్లి అదే చిట్లం పల్లి పల్లి చిట్లం పొడి అని తయారు చేశాను. ఎలా తయారు చేశాను ఏమిటి అనేసి ఈ వీడియోలో చూసేద్దాము. Thank you for watching అండి. సబ్స్క్రైబర్స్ అందరికీ నా ధన్యవాదాలు. ఈ వంటను మీరు మీరు ప్రిపేర్ చేసుకొని పిల్లలు కూడా చాలా డిఫరెంట్గా రోల్స్ చుట్టి ఆ రోల్స్ పైన ఈ పొడి వేయడము అనేది వాళ్ళకి అట్రాక్షన్ లాగా ఉంటుంది, బాగా తినేస్తారనమాట. క్యారీకి కానీ టిఫిన్కి కానీ చాలా బాగున్నాయి. మీరు ట్రై చేయండి, చూసేయండి. నెక్స్ట్ మనం ఏమేమి కలిపామనేది చెప్పబోతాను. ఫస్ట్ నేను ఒక కప్పు ఇవి తెల్ల ఉప్మా రవ్వ ఉంటుంది కదా, రవ్వ లడ్డుకు వేస్తామే, ఆ తెల్ల రవ్వని ఒక కప్పు తీసుకున్నాను. ఆ కప్పు మైనే ఆ కప్పుకి ఎంత రవ్వ తీసుకున్నానో అంత రవ్వ అంత కప్పుతోనే పెరుగును కూడా కలుపుకున్నాను. దాంట్లో ఒక టీ గ్లాస్ మైన గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. దీన్ని బాగా కలిపేసుకునేసి తర్వాత బాగా కలబెట్టేసుకోవాలి అనమాట. కలబెట్టేసుకున్నాక అదంతా ఇంకా అది గట్టిగానే ఉంటుంది. తర్వాత దాన్ని మనము దాంట్లోకి మనం మసాలా యాడ్ చేయాలి కదా, పచ్చిమిరపకాయలు, అల్లం, ఇవి డైజెషన్కి బాగుంటుంది, ప్లస్ రుచిగా కూడా ఉంటాయన్నమాట. ఇలా మనం వేసుకోవడం వల్ల అవి రుచిగా ఉంటాయి. నెక్స్ట్ కారకారంగా కొద్ది పంటి కింద పడుతూ ఉంటాయి, అదొక టేస్ట్ అనేది అనిపిస్తుంటుంది. ఇలా మనం కొత్తవిగా ట్రై చేస్తూ ఉండడం వల్ల మనకు ఒక కొత్త రకం వంటలు ఇవి పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు చేస్తూ ఉంటారు, కానీ అవన్నీ మరుగున పడ్డాయి. కా అవి మళ్ళీ మనం ఇప్పుడు కొత్త కొత్త వంటల్లాగా వస్తున్నాయి. నేను ఇలా అల్లం ముక్కని పచ్చిమిరపకాయలని సన్నగా తరిగేసుకున్నానండి. ఇలా వీడియోస్తో వీడియోస్ చేసి మీతో షేర్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంటుంది నాకు. ఎందుకంటే నాకు చాలామంది నా వెల్విషర్స్ అందరూ చాలా బాగున్నాయి అని చెప్తున్నారు. అలాగే వాళ్ళు ట్రై చేస్తున్నారంట, చాలా బాగా వచ్చాయని డైరెక్ట్గా చెప్తున్నారు, కామెంట్ రూపం లేకోకుండా. చాలా హ్యాపీగా అనిపించ అనిపిస్తూ ఉంటుంది నాకు. మీరు కూడా అలాగే ట్రై చేస్తూ ఉండండి. ఎప్పుడైనా మనకు ప్రయత్నం చేయందే ఏది మన దగ్గరికి రాదు అంటారు కదా మన పెద్దలు, యత్నం ప్రయత్నం దైవయత్నం అని. ప్రతిదీ మనం యత్నించకుండా ప్రయత్నించకుండా దేవుణ్ణి మాకు ఇది కావాలని అడిగేస్తే రాదు. మనం ప్రయత్నిస్తేనే ప్ర ముందు ఏం చేయాలని యత్నం ఆలోచించడము, తర్వాత దాన్ని ప్రయత్నం రూపంలో అమలుపరచడము, ఇవన్నీ చేశాక ఒరే వీడు ఇంత కష్టపడుతున్నారు వీళ్ళు, వీళ్ళకి నా హెల్ప్ కావాలి అనేసి దేవుడు మనకు తదాస్తు అనేసి మనం మనం చేసే పనిని నిర్విఘ్నంగా జరిగేలాగా చూస్తాడనమాట. ఇది కొద్దిగా మోటివేషన్ టైప్లో ఉంది కదండి, ఏమనుకోవాకండి అలా చెప్పేస్తున్నాను. అంతే అండి. ఇప్పుడు మనం ఒంటరిగా లోన్లీగా ఎవరు ఇలా అలాగా అనేసి ఏదో ఆలోచనలతో బాధపడకుండా మనం ఇలా అందరితో షేర్ చేసుకుంటూ ఈ యూట్యూబ్ ద్వారా చాలా మంచి బంధు బంధుమిత్రులు దొరుకుతున్నట్లుగా ఉంటుంది నాకు. చాలా హ్యాపీగా ఉంటుంది వాళ్ళ కన్వర్జేషన్ మాకు. నెక్స్ట్ ఇలాగా దీన్ని అంతా కలిపి పెట్టుకున్న దాన్ని మిక్సీకి మిక్సీ జార్లో వేసుకొని కొన్ని నీళ్ళు యాడ్ చేసుకోవాలి. దీన్ని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఒక త్రీ మి ఒక టూ త్రీ మినిట్స్ బాగా గ్రైండ్ చేసేసుకున్నామంటే బాగా మెత్తగా అయిపోతుంది అనమాట. మెత్తగా అయిన తర్వాత దాన్ని ఇప్పుడు నేను దాన్ని గ్రైండ్ పట్టుకోవడానికి చేస్తున్నాను. ఎందుకంటే ముందు నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేదండి, ఇప్పుడు అంతా అయిపోయాక నేను వాయిస్ ఇస్తున్నాను. అంటే అది నేను ఒక్కదానితోనే చేయాలి కదా, స్టాండ్ అది అది కొద్దిగా వీక్గా ఉన్నట్లుంది, పడిపోతున్నట్లుగా ఉంది. అందుకనేసి నేను ఒక చేత్తోనే చేసుకుంటూ ఇలా చేస్తున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్నాక బాగా మెత్తగా మంచి కన్సిస్టెన్సీ వచ్చిన వచ్చేసింది కాబట్టి దాన్ని ఇంకా గిన్నెలోకి షఫిల్ చేసేసుకున్నాను, జార్లో నుంచి గిన్నెలోకి. ఇలా చేసుకున్న తర్వాత దీంట్లోకి ఇంకొద్దిగా కొన్ని నీళ్లు వేసి జార్లోకి దాన్ని ఇంకా జార్లో ఉండేదంతా కూడా బాగా నీట్గా తీసేసుకొని వేసుకుందాము. ఎందుకంటే ప్రతి ఒక్క చిన్న అమౌంట్ కూడా మనం వేస్ట్ చేసుకోకూడదు. ఎందుకంటే ప్రతిదీ మనం డబ్బులు పెట్టి కొంటున్నాం కదండి, ఊరికైతే మనకి ఏం రావట్లేదు కదా. అయినా ఊరికి వచ్చినా కూడా మనం పడేసుకోకూడదు, ఎందుకంటే అన్నీ విలువైనటివే. ప్రతి ఒక్క చిన్నది కూడా మనం విలువైనదే. అది మనకు ఎంత యూజ్ అయితే అంతవరకు మనం యూజ్ చేసుకోవాలా, ఇది ఎందుకులే ఇంత ఇట్లలే అట్లే అని వేస్ట్గా మనం పాడేసుకోకూడదు. కాబట్టి నేను చాలా జాగ్రత్తగా వాడతాను అనమాట మా లైఫ్ స్టైల్లో ప్రతిదీ, తినేది కానీ వాడేది కానీ. ఇప్పుడు దీంట్లో సరిపడినంత ఒక half tea spoon salt add చేసుకున్నాను. దీంట్లో సోడా పొడి అవసరం లేదు, ఓన్లీ సాల్ట్ అంతేను.
ఇలా దాన్ని బాగా మంచిగా స్ట్రైనర్తో మిక్స్ చేసుకున్నామంటే చాలా బాగా అంతా మిక్స్ అయిపోతుంది పిండి అంతా. దీన్ని మనము పక్కన పెట్టేసుకుందాం. ఇంకా అంత కలబెట్టేసుకున్నాం కదా, ఇంకొక హాఫ్ అన్ అవర్ అట్లా పక్కన పెట్టేసుకుంటే పెరుగు ఇది పొడి అంతా బాగా పడుతుంది. అలాగే నేను జీలకర్ర కూడా వేసుకున్నాను అనమాట. అవి బాగా అవి దోశల్లాగా ఉడికిన తర్వాత మనకి ఇవి బాగా తింటూ ఉంటే బాగా పంటి కింద మంచి రుచిని కలిగిస్తాయి అన్నమాట. అందుకనేసి నేను పెట్టాను. షార్ట్ వీడియోలో కొద్దిగా లైట్గా ఆవిరి దోశలు అని పెట్టేశాను. దీన్ని ఇప్పుడు ఆ చిట్లం పొడి అనేది పల్లి చిట్లం పొడి అని పెట్టాను. దానికి ఇది యాడ్ అనమాట. ఆ పల్లి చిట్లం పొడి అనేది ఇది ఇక్కడ దీనికి డిష్ అనమాట. దీనిపైకి అదే వేస్తే బాగుంటుంది. ఇలా సపరేట్గా పక్కన పెట్టేసుకున్నాక తర్వాత దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు దీంట్లో కావాల్సింది మిగతా చేసేసుకుందాం. శనక్కాయ పప్పులు అంటే పల్లీలు, మేము శనక్కాయ పప్పులు అంటాము, పల్లీలు పీనట్స్ అని కూడా అంటారు ఇంగ్లీష్లో అయితే. ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా చేయగల చేస్తానండి, కానీ మోస్ట్లీ అందరు తెలుగు వాళ్ళే చూస్తున్నారు కాబట్టి తెలుగే వాడదాము. మన తెలుగు మాతృభాష తెలుగుని మనం మనమే ఎంకరేజ్ చేసుకోవాలి. ఇంగ్లీష్ ఏముందండి, ఎవరైనా మాట్లాడేయచ్చు, ఇబ్బంది ఏముంది. ఇలా పల్లీలు బాగా ఏగుతూ ఏగుతూ ఉన్నప్పుడు ఒక ఓకే ఒక రకంగా ఏగాయి అనుకున్నప్పుడు మనము దాంట్లోకి ఎండుమిర్చీలు వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు, ఎండుమిర్చీలు, కొబ్బరి ముక్కలు, ఎండు కొబ్బరి ముక్కలే, పచ్చివి కాదండి. అలాగే పచ్చి కరివేపాకు, నెక్స్ట్ కొద్దిగా జీలకర్ర కూడా బాగా వేసుకుందాం, బాగుంటుంది రుచిగా. అంటే ఇవి డైజెషన్కి యూజ్ అవుతాయి. అలాగే ఒక పెద్ద స్పూను ధనియాలు కూడా వేసుకున్నాము. నెక్స్ట్ కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకున్నామంటే బాగా ఏగిపోతాయి అన్నమాట. అలా వేయించేసుకున్న తర్వాత దీన్ని మనము కొద్దిగా హీట్ తగ్గేంత వరకు అలా పక్కన పెట్టేసుకునేసి తర్వాత మిక్సీ పట్టుకోవచ్చు. లేదు మనకు ఓపిక ఎక్కువ ఉంది అంటే రోట్లో వేసి దంచుకోవడం చాలా మంచిది, ఉత్తమము. కానీ టైం ఉండదు కాబట్టి చాలామంది మిక్సీలే వాడుతున్నారు. కానీ టైం ఉంటే దంచుకుంటేనే మంచి రుచిగా ఉంటాయి అన్నమాట ఏవైనా. ఇలా నేను ఇవి చల్లబడడం కోసం అనేసి పక్కన పెట్టాను. ఇవి ఇప్పుడు ఈ ఆవిరప్పడ దోశల్ని ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా ప్లేటుకు నూనె పట్టించేసి మనము దాని మీద ఇలా వేసేసుకొని దాంట్లో పెట్టేసామంటే అవి ఉడికిపోతాయి. తర్వాత దీన్ని ఇలా తీసేసి మనము దానిపైన ఈ చిట్లం పొడి ఇది రెడీ చేసుకున్నాం కదా, ఆ పొడిని వేసేసి ఇలా రోల్స్ పెట్టేసుకున్నామంటే సరిపోతుందండి. చాలా చూడండి, అలా అన్ని రోల్స్ అన్నీ దాంట్లో పైన మనము ఈ పల్లి చిట్లం పొడిని వేసామంటే చాలా రుచిగా ఉంటుంది. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.